Praise the Lord. దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. మనము ఆదికాండం కంప్లీట్ చేసుకున్నాం. nirgamakandam ఈ రోజుతో కంప్లీట్ చేయబడుతుంది. దేవుని కృపను బట్టి రెండు గ్రంథాలు కంప్లీట్ చేసుకున్నందుకు దేవాది దేవునికి స్తుతులు చెల్లించుకుని చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకము గల మా రాజా, దయగల మా ప్రభువా, గొప్ప దేవ, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, భీకరమైన కార్యములు మా జీవితాలలో మీరు చేసి తండ్రి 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 నేను స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి నన్ను ప్రభువా, అదే రీతిగా word of God in Telugu తండ్రి తండ్రి ఫాలో అవుతున్న ప్రతి బిడ్డను బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నానయ్యా, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం రాజా. దేవా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభువా, ఇంత గొప్ప దేవుడవు తండ్రి, పరిశుద్ధ గ్రంథమును చదివేటువంటి గొప్ప ఆధిక్యతను మా అందరికీ మీరు ఇచ్చినారయ్యా, నీకు వందనాలయ్యా. పరిశుద్ధ గ్రంథమును ప్రతిదినము చదువుటలో ఉన్నటువంటి ఆనందము, అదే రీతిగా ఆ పరిశుద్ధ గ్రంథమును ప్రభువా తండ్రి మా కోసము రాయించినటువంటి ఆ వాక్కులను మేము చదివి ఆ ప్రతిదినం యొక్క ఆహారాన్ని మా శరీరమునకు ఎట్రీతిగా మేము ప్రతిదినం ఆహారం తీసుకుని బలం పొందుకుంటామో మా ఆత్మలకు కూడా అటువంటి ఆహారాన్ని ఇచ్చి ప్రభువా ఆత్మలకు బలమును అనుగ్రహిస్తున్న గొప్ప దేవా నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆది కాండాన్ని కంప్లీట్ చేసుకోవడానికి ఎంత గొప్ప కృప చూపించారు. నిర్గమకాండాన్ని కూడా కంప్లీట్ చేసుకోవడానికి మీరు సహాయం చేస్తున్న గొప్ప దేవా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. లేవీకాండం ప్రారంభిస్తుండగా తండ్రి ఇంకా మాతో పాటు ఇంకా అనేక మంది నాయన ఈ యొక్క పుస్తకమును ప్రభా లేవీకాండం పుస్తకం చదివే సమయంలో తండ్రి బైబిల్ గ్రంథమును చదివే సమయంలో అనేక మంది యవ్వనస్తులు, అనేక మంది తండ్రి బిడ్డలు ప్రభా తండ్రి చదువు లేక తండ్రి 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 సమయాన్ని నీకోసం వెచ్చించలేని బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. తండ్రి తద్వారానైనా ఇది వాక్యము వింటూ వారి యొక్క దినమును ప్రారంభించుకొనగలిగే భాగ్యమును మీరు అనుగ్రహింపచేయండి దేవా. ఇప్పటి వరకు నాయన నీ బిడ్డలందరూ కూడా ఎంతో తండ్రి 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 వాక్యం మీద ఉన్న ఆశతో ప్రభా బిడ్డలందరూ జాయిన్ అయ్యి ప్రభా ఎంతగానో తండ్రి ఎంతగానో ఆ దీవెన ఆశీర్వాదములు పొందుకొనుచుండగా అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ఇంకను అనేక మంది చూడడానికి మీ ద్వారమును మీరు తెరిచి గొప్ప కార్యమును చేయండి. అదే రీతిగా ప్రభా మా యొక్క ప్రపంచమంతటిలో మీ యొక్క కృపను మెండుగా విస్తరింపచేయండి. అల్లరులను తగ్గించండి రాజా, నీకు వందనాలు తండ్రి. ఈ గ్రంథములో ఉన్నటువంటి వాక్కులను గ్రహించుకుని ప్రభువా తండ్రి మేము లోకములో జయించగలిగే శక్తివంతమైన ఆత్మను ప్రతి ఒక్క బిడ్డకి మీరు అనుగ్రహింపచేసి గొప్ప కార్యమును చేస్తారని నమ్మి స్తుతిస్తూ ఇంత గొప్ప సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందులకే నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు nirgamakandam చివరి అధ్యాయం అనగా 40వ అధ్యాయం మనం చదువుకుందాం. nirgamakandam 40వ అధ్యాయం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారపు మందిరమును నిలువబెట్టవలెను. అచ్చట నీవు సాక్ష్యపు మందసమును నిలిపి ఆ మందసమును అడ్డతెరతో కప్పవలెను. నీవు బల్లను లోపలికి తెచ్చి దాని మీద క్రమముగా ఉంచవలసిన వాటిని ఉంచి దీప వృక్షమును లోపలికి తెచ్చి దాని ప్రదీపములను వెలిగింపవలెను. సాక్ష్యపు మందసమునెదుట ధూపము వేయు బంగారు వేదికను ఉంచి మందిర ద్వారమునకు తెరను తగిలింపవలెను. ప్రత్యక్షపు గుడారపు మందిర ద్వారమునెదుట దహన బలిపీఠమును ఉంచవలెను. ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును మధ్యను గంగాళమును ఉంచి దానిలో నీళ్లు నింపవలెను. తెరల చుట్టూ ఆవరణమును నిలువబెట్టి ఆవరణ ద్వారము యొక్క తెరను తగిలింపవలెను. మరియు నీవు అభిషేక తైలమును తీసుకుని మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నింటినీ ప్రతిష్ఠింపవలెను. అప్పుడు అది పరిశుద్ధమగును. దహన బలిపీఠమునకు అభిషేకము చేసి ఆ పీఠమును ప్రతిష్ఠింపవలెను. అప్పుడు ఆ పీఠము అతి పరిశుద్ధమగును. ఆ గంగాళమునకు దాని పీటకు అభిషేకము చేసి దాన్ని ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు తోడుకొని వచ్చి వారిని నీళ్లతో స్నానము చేయించి అహరోను నాకు యాజకుడగునట్లు అతనికి ప్రతిష్ఠిత వస్త్రములను ధరింపచేసి అతనికి అభిషేకము చేసి అతన్ని ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు అతని కుమారులను తోడుకొని వచ్చి వారికి చొక్కాయలను తొడిగించి వారు నాకు యాజకులగుటకై నీవు వారి తండ్రికి అభిషేకము చేసినట్లు వారికిని అభిషేకము చేయుము. వారి అభిషేకము తరతరములకు వారికి నిత్యమైన యాజకత్వ సూచనగా ఉండుననెను. మోషే ఆ ప్రకారము చేసెను. యెహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేసెను, అలాగుననే చేసెను. రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరము నిలువబెట్టబడవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరమును నిలువబెట్టి దాని దిమ్మలను వేసి దాని పలకలను నిలువబెట్టి దాని పెండెబద్దలను చొనిపి దాని స్తంభములను నిలువబెట్టి మందిరము మీద గుడారమును పరచి దానిపైని గుడారపు కప్పును వేసెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు శాసనములను తీసుకుని మందసములో ఉంచి మందసమునకు మోతకర్రలను దూర్చి దానిమీద కరుణాపీఠము ఉంచెను. మందిరములోనికి మందసమును తెచ్చి కప్పు తెరను వేసి సాక్ష్యపు మందసమును కప్పెను.
మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరము యొక్క ఉత్తర దిక్కున అడ్డతెరకు వెలుపల బల్లను ఉంచి యెహోవా సన్నిధిని దాని మీద రొట్టెలను క్రమముగా ఉంచెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరమునకు దక్షిణ దిక్కున బల్ల ఎదుట దీపవృక్షమును ఉంచి యెహోవా సన్నిధిని ప్రదీపములను వెలిగించెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో అడ్డతెర ఎదుట బంగారు ధూపవేదికను ఉంచి దాని మీద పరిమళ ద్రవ్యములను ధూపము వేసెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు మందిర ద్వారమునకు తెరను వేసెను. అతడు ప్రత్యక్షపు గుడారపు మందిరపు ద్వారమునొద్ద దహన బలిపీఠమును ఉంచి దాని మీద దహన బలి నర్పించి నైవేద్యమును సమర్పించెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును మధ్య గంగాళమును ఉంచి ప్రక్షాళన కొరకు దానిలో నీళ్లు పోసెను. దాని యొద్ద మోషేయు అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళును కడుగుకొనిరి. వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళునప్పుడు బలిపీఠమునకు సమీపించునప్పుడును కడుగుకొనిరి. మరియు అతడు మందిరమునకును బలిపీఠమునకును చుట్టూ ఆవరణమును ఏర్పరిచి ఆవరణ ద్వారపు తెరను వేసెను. అలాగున మోషే పని సంపూర్తి చేసెను. అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరము మీద నుండి పైకి వెళ్ళినప్పుడెల్లను ఇశ్రాయేలీయులు ప్రయాణమై పోయిరి. ఇదే వారి ప్రయాణ పద్ధతి. ఆ మేఘము పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి. ఇశ్రాయేలందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగుననే జరిగెను. దేవుడి ఈ వాక్యమును దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఈ దినము nirgamakandam కంప్లీట్ చేసుకోవడానికి దేవుడు మనందరికీ సహాయం చేసినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజమే, చాలా దినాల నుంచి నేను బైబిల్ చదవట్లేదు, కానీ ఈ మీరు వాక్యం చదువుట ద్వారా నేను కూడా దాన్ని ఫాలో అయ్యి అది బాగా వాక్యం అర్థమవుతుంది అక్క అని చెప్పి చాలామంది చెప్పారు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. 2 పుస్తకాలు కంప్లీట్ చేయడానికి దేవుని సహాయం ఇచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు. రేపటి దినమున మనము లేవియా కాండాన్ని ప్రారంభించుకుందాం.
ప్రతిరోజు ఇలా దేవుని వాక్యం వినడానికి Word of God in Telugu అనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.